Akshaya Tritiya పండుగ నాడు బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు కొత్త కుండలను కొనుగోలు చేసి తెచ్చుకుంటే మంచిదని, ఇంట్లోకి శ్రీ యంత్రాన్ని తెచ్చుకుంటే మంచిదని, వీటి వల్ల మనం ఊహించని గొప్ప ఫలితాలు వస్తాయని అంటున్నారు.
ఈ వైశాఖ శుద్ధ తదియ రోజు అక్షయ తృతీయ అనేటువంటి పండుగ వస్తూ ఉంటుంది. ఈ పండుగ రోజు చాలా మంది ఏమనుకుంటారంటే బంగారమే కొనాలని అందరూ కూడా బంగారం షాపులలోకి వెళ్ళి బంగారం కొంటూ ఉంటారు. బంగారము, వెండి, రాగి మొదలైనటువంటిది. అయ్యా మరి బంగారమే కొనాలనేది ఏం లేదు. ఈ మంచి సమయం కాబట్టి, ఈ రోజు మంచి రోజు కాబట్టి లవణం అంటే ఉప్పు కూడా కొనుక్కోవచ్చు, వస్త్రాలు కూడా కొనుక్కోవచ్చు. ఈ రోజు వస్త్రదానం కూడా చేయవచ్చును. మంచి శుభ ఫలితం కలుగుతుంది. వైశాఖ శుద్ధ తదియ రోజు అక్షయ తృతీయ అనేటువంటి పండుగ వస్తుంది. ఈ అక్షయ తృతీయ పండుగ రోజు చాలా మంది బంగారం కొనాలనేటువంటి ఉత్సాహం ఉంటూ ఉంటుంది. బంగారం కొనడానికి తహతహలాడుచు బంగారం షాపులోకి వెళ్ళి బంగారము, వెండి, తగరము అనేటువంటి వస్తువులను కొంటూ ఉంటారు. అయ్యా ఎవరు కొంటారయ్యా? మరి ధనవంతులైనటువంటి వారు బంగారం షాపు వెళ్ళి బంగారం కొనడానికి వారు ఉత్సాహపడుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, కొనుక్కొని వస్తుంటారు. మరి ఎవరైతే ధనవంతులు కారో, ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, మరి వారి పరిస్థితి ఏంటిదయ్యా అంటే వారు కూడా బంగారం కొనడానికి వారు సంశయం ఉన్నటువంటి సమయము లోపల వారు ఏం చేయాలంటే వారు ఈ గొడుగులు కొనుక్కోవాలి. గొడుగులు ఎండాకాలం లోపల ఎండ నుంచి రక్షణ పొందడానికి గొడుగులు అనేటివి ఉంటాయి. గొడుగులను కొనుక్కోవాలి. ఛత్రీలు అంటారు వాటిని. తర్వాత పాదరక్షలు అంటే స్వామీజీలు వాడేటువంటివి అవి పాదరక్షలు. తర్వాత మనం కూడా మనకు రక్షణగా పాదరక్షలు కూడా ధరిస్తూ ఉంటాము. ఈ గొడుగులు పాదరక్షలే కాకుండా చిన్న చిన్నగా వస్త్రాలు కూడా కొనుక్కోవచ్చు. ఈరోజు తప్పకుండా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఫల పంచామృతాలతో అభిషేకం చేసి వెన్నతోటి ఈ దేవాలయంలో ఉన్న పూజారి ప్రతి నిత్యము వెన్నతోటి చందనము పూస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆంజనేయ స్వామికి వెన్నతోటి చందనాన్ని అలంకరిస్తూ ఆ తర్వాత తమలపాకులతో 108 తమలపాకులతోటి ఒక దండను తయారు చేసి ఆంజనేయ స్వామికి వేసేది ఉంటే మనలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అదేవిధంగా మనస్సు మనం ధైర్యంగా ఉండడానికి, మనస్సు ప్రశాంతంగా ఉండడానికి మరియు నందీశ్వరుని యొక్క పూజలు కూడా చేసుకోవచ్చు. దేవాలయంలో చేసేటువంటి పూజల వల్ల మన వ్యాపార సంస్థల లోపల మనం అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశము ఉంటూ ఉంటుంది.